హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము కొన్ని వచనాలు ధ్యానించుకుందాం. ప్రతి ప్రధాన యాజకుడును మనుషుల్లో నుండి ఏర్పరచబడిన వాడై పాపముల కొరకు అర్పణలను బలులను అర్పించుటకు దేవుని విషయమైన కార్యములు జరిగించుటకై మనుషుల నిమిత్తము నియమింపబడును. పాత నిబంధన గ్రంథంలో ఇశ్రాయేలు కొరకు సేవా నియమాల్ని దేవుడు దయచేస్తూ వచ్చాడు. వారికి ప్రత్యక్ష గుడారాన్ని ఇచ్చాడు. పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము, మందసము, ఉపకరణాలు ఇవన్నీ కూడా దయచేశాడు. అక్కడ జంతు బలులు అర్పించేవారు. మనుషుల్లో నుండే ప్రధాన యాజకులుగా ఏర్పరచబడ్డారు. అహరోను మొట్టమొదటి ప్రధాన యాజకుడు, తన కుమారులు యాజకులుగా ఉన్నారు. అయితే కొత్త నిబంధనలో కూడా యేసుక్రీస్తు ప్రభు ప్రధాన యాజకుడు అయ్యాడు. ఎందుకు యేసుక్రీస్తు ప్రభు ప్రధాన యాజకుడు కావలసి వచ్చింది అంటే నిబంధన మారింది. ఇశ్రాయేలుకి పాత నిబంధన అంటారు, యేసుక్రీస్తు ప్రభు ద్వారా కొత్త నిబంధన వచ్చింది. ఎప్పుడైతే కొత్త నిబంధన వచ్చిందో పాత నిబంధన కొట్టివేయబడింది. అంటే కొట్టివేయబడిందంటే అర్థం ఏంటి? దాంట్లో ఉన్న సారాంశాన్ని బట్టి కొత్త నిబంధనలో ఆత్మీయంగా పాటించాలి, అది అట్లా పెట్టుకోవాలి. అంటే అది నెరవేరబడింది కాబట్టి దాన్ని పాటించనక్కర్లేదని అర్థం అనమాట. దాన్ని అంటే ఫర్ ఎగ్జాంపుల్ పాత నిబంధన ఏం చెప్తుందంటే శరీర సంబంధమైన సున్నతి చేయాలి ఇశ్రాయేల్కి అంటారు. అయితే ఇప్పుడు కొత్త నిబంధనలు అవసరమా? అవసరం లేదు. ఈవెన్ యూదులైనా యేసుప్రభు నమ్ముకుంటే అది పాటించవలసిన పని లేదు. అపోస్తులైన పౌలుకి ఇతరులకి కూడా అదే వివాదం జరుగుతూ వచ్చింది. అపోస్తులైన పేతురికి మిగిలిన వారికి కూడా ఇటు అటు ఉండేవారికి, యూదుల్లో నుండి వచ్చిన వారికి అది కూడా పాటించాలని వారు వాదం పెట్టుకుంటూ వచ్చారు. అయితే క్రీస్తునందు హృదయ సున్నతి, ఆంతర్య హృదయంలో సున్నతి, హృదయంలో మార్పు, హృదయంలో పవిత్రత, ఇవన్నీ కూడా అవసరం అన్నమాట. అయితే ఈ సున్నతి అక్కడ ఉంది, ఇక్కడ ఉంది. అక్కడ బాహ్య సున్నతి, ఇక్కడ ఆంతర్య సున్నతి. సో ఇవన్నీ కూడా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. కొట్టివేయబడటం అంటే దాని ప్రకారమే జరిగింది, కానీ ఇది ఆత్మ సంబంధం. అది చాలా జాగ్రత్తగా గ్రహించాలి. సో దాన్ని మాత్రం ఆచరించవలసిన పని లేదు, ఎందుకది శరీర సంబంధం, ఇప్పుడు అది ఆత్మ సంబంధం. అందుకని ఆరాధించేవారు ఎట్లా ఆరాధిస్తున్నారు ఇప్పుడు? ఆత్మతోను. ఆత్మతో సత్యంతో అంటే అర్థం ఏంటి? శరీర సంబంధమైన బలులు కాదు, అక్షరానుసారమైన సేవ కాదు.
యేసుక్రీస్తు ప్రభు ద్వారా హృదయంలో మార్పు వచ్చింది, మనసులో మార్పు వచ్చింది, రక్షణ వచ్చింది, పరిశుద్ధత వచ్చింది. అది యేసుక్రీస్తు ప్రభు ద్వారా ఎలాగ కలిగిందో దాన్ని బట్టి దేవుని ఏం చేయాలి? మనం ఆరాధించాలి. దేవునికి మనకి సంబంధ సహవాసాలు ఎలాగున్నాయో వాటిని బట్టి కూడా దేవుని మనం ఏం చేయాలి? ఆరాధించాలి. అదే పెదవులతో ఆరాధన. దేవుడు చెప్పింది చేయటం కూడా ఆరాధనే. దేవుడు ఇమ్మన్నది ఇవ్వటం ఆరాధన, దేవుడు చెప్పింది చేయటం కూడా ఆరాధన. చాలామంది చెప్పింది చెయ్యం, నాకు చాలా పనులు ఉన్నాయంటారు కదా, నాకు చాలా పనులు ఉన్నాయంటారు. కాబట్టి మళ్ళీ నన్ను సజీవ లెక్కలో ఉంచినందుకు నీకు వందనాలు అంటారు. సజీవ లెక్కలు ఎందుకు ఉంచారండి? కదా, తను సేవించడం. కాబట్టి అందరూ అలాగ అనుకుంటే ఎవరు కనపడతారు? అందుకనే యేసుక్రీస్తు ప్రభు నన్ను ఎంతోమంది అంగీకరించామంటారు, కానీ అందరూ నా పనులు చేయరు, అందరూ నన్ను హృదయపూర్వకంగా వెంబడించరు. అందుకనే లేనిపోని గొడవ ఎందుకంటే నేను ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉంటే వారి మధ్య. ఇక్కడ ఎంతమంది ఉన్నారు? ఇప్పుడు ఇద్దరు ఉన్నారు. ఇలా మనం ముగ్గురు ఉన్నాం. కాబట్టి మన మధ్యలో ఎవరున్నారు? స్క్రీన్లో ఎంతమంది ఉన్నారు? 20 మంది ఉన్నారు. వాళ్ళ మధ్యలో ఎవరున్నారు? ప్రభు ఉన్నారు. స్క్రీన్లోనే ఉన్నాడు, మన మధ్యలో కూడా. ఓకే, స్క్రీన్లో ఉన్నవాళ్ళు స్క్రీన్లో పెడుతున్నారు యేసు ప్రభుని, ఇక్కడ ఉన్నవారు ఇక్కడ. మంచిదే, ఏదో రకంగా సద్వినియోగం చేసుకోవటం రావాలి. అయితే మా మధుశ్రీ కరెక్ట్గా వాక్యం స్టార్ట్ అయ్యే టైంకి వస్తుంది. అట్లా కాకుండా కొద్దిగా ముందుగా వస్తే నువ్వు కూడా ఆరాధన చేయాలి. ఇక్కడ చేయట్లేదు కాబట్టి ఇక్కడైనా కనీసం చేయాలి. ఎట్లయితే మొత్తానికి రానంకులు అంటావా, పర్వాలేదండి, నెమ్మది నెమ్మదిగా చెయ్యి. అట్లా మిగిలిన వాళ్ళందరూ కూడా రావాలి. నేను వదలను, లేట్ అయినప్పటికీ కూడా వదలను. ఎందుకంటే నా పని ఏంటి? మన ప్రభువుని మీరందరూ కూడా ఆరాధించాలి, ఘనపరచాలి, వాక్యాన్ని సరిగా చేసుకుని నేర్చుకోవాలి, సరైన విధానంలో ప్రార్థన చేయాలి, మీ ఆత్మీయ జీవితాలు కట్టబడాలి, నేను కూడా సరిగ్గా ఉండాలి. సో ఇవన్నీ కూడా మనం పరస్పరంగా ఆ విధంగా బుద్ధి చెప్పుకుంటే ఏం చేయాలి? దేవుని సేవ అంటే అది. అంతేగాని మీరు చేసేది చేయండి, నేను చేసేది చేస్తాను అట్లా కాదు. అందుకనే మన పునాదులు కూడా సరిగ్గా లేవు. ఇక్కడి నుంచి అక్కడి నుంచి అక్కడ ఇక్కడ మనం నేర్చుకున్నాం, అది పునాది సరిగ్గా లేదు. వెలుచూపును బట్టి జరిగే జీవిత విధానమే ఉంటుంది తప్ప, చెప్పేది ఒకటి చేసేది ఒకటి ఉంటుంది తప్ప, అది మానసికంగా నేర్చుకున్న మాటలు తప్ప అనుభవపూర్వకంగా వచ్చే మాటలు అనేవి తక్కువగా ఉంటాయి. సో కొద్ది గొప్ప అంటే మేము తొందరపడం, ఎవరో ఇట్లా చేస్తున్నారు అట్లా నెమ్మది నెమ్మదిగా టైం ఇచ్చి ఆ ప్రకారం చేస్తాం. యేసు ప్రభు కూడా ఏముందండి? ఓర్పు ఉంది, ఓర్పు ఉంది. శిష్యుల్ని ఎంతగా ఓర్చుకున్నాడు?
కదా. కాబట్టి ఇప్పటికీ కూడా పాత నిబంధనలో భక్తులను ఓర్చుకున్నాడు. అందుకనే మన దేవునికి ఏం పేరు ఉంది? దీర్ఘశాంతము కలిగిన దేవుడు. ఓకే, సో అలాగా. కాబట్టి పాత నిబంధనలో మనుషుల్లో నుండి ప్రధాన యాజకుల్ని ఏర్పరచుకున్నారు. అయితే ఇప్పుడు ఏమయ్యాడంటే దేవుడే మనకి ప్రధాన యాజకుడు అయ్యాడు, దేవకుమారుడే మనకి ప్రధాన యాజకుడు అయ్యాడు కదా. అందుకనే ఇక్కడ చూడండి, దేని కొరకంట ప్రతి ప్రధాన యాజకుడు మనుషుల్లో నుండి ఏర్పరచబడిన వాడై పాపముల కొరకు అర్పణలను బలులను అర్పించుటకు
దేవుని విషయమైన కార్యములు జరిగించుటకై మనుషుల నిమిత్తము నియమింపబడెను.
మనుషుల నిమిత్తము దేవుని విషయమైన కార్యములు జరిగించుటకై దేవునికి మనుషులకి మధ్యవర్తిగా ఉన్నాడు అన్నమాట. ఎవరు? ప్రధాన యాజకుడు. ప్రవక్త పని ఏంటి?
దేవుడు
దేవుడు చెప్పిన మాటలు మనుషులకి చెప్పాలి. అంటే దేవుడు చెప్పిన మాటలు ఎవరికి చెప్పమంటే వాళ్ళకి చెప్పాలి. అది ప్రవక్త పని. ఓకే, ప్రధాన యాజకుడి పని ఏంటి?
పాపం
మనుషులు ఇచ్చిన దాన్ని దేవునికి అర్పించాలి. మనుషుల పక్షంగా దేవునికి సేవ చేయాలి. క్లియరా? మళ్ళీ ఒకసారి ఇక్కడ చదువుకోండి. పాపముల కొరకు అర్పణములను బలులను అర్పించుటకు దేవుని విషయమైన కార్యములు జరిగించుటకై మనుషుల నిమిత్తం. ఎవరి నిమిత్తం అండి? అది మనుషులకి ధర్మశాస్త్రం చెప్పాలి. మీరు పాపులయ్యా, పాప పరిహారం కావాలంటే గొర్రెపిల్లని తీసుకురావాలి, పాప పరిహారార్థ బలిగా అర్పించాలి అంటే వారు ఏం చేస్తారు? గొర్రెపిల్లని తీసుకొస్తారు, దాన్ని పరీక్షిస్తారు. పరీక్షించిన తర్వాత యాజకుడికి ఇస్తాడు. యాజకుడు చూస్తాడు. చూసిన తర్వాత సరిగ్గా ఉంది, ఆరోగ్యం బాగుంది, అవయవాలన్నీ కరెక్ట్గా ఉన్నాయి, ఎక్కువ లేవు తక్కువ లేవు, అన్నీ బాగున్నాయి అన్నప్పుడు ఏం చేస్తాడంటే ఆ భక్తుడు ఆ గొర్రెపిల్ల మేకపిల్లని నెత్తి మీద చేయి పెడతాడు. పెట్టినప్పుడు ఏమవుతుంది? యాజకుడు దాన్ని తల కొట్టేస్తాడు. రక్తం చిందింపబడుతుంది. ఎందుకు చిందింపబడింది? ఎవరైతే చేయి పెట్టారో తన పాపం అంతా ఏమైపోయింది? దాని మీద పాపం వల్ల వచ్చే జీతము కాబట్టి అమాయకమైన జంతువు మీదకి వెళ్ళింది. ఆ జంతువు కొట్టివేయబడింది. రక్త ప్రోక్షణ ద్వారా ఏమొచ్చిందండి? పాప పరిహారం వచ్చింది, పాప క్షమాపణ వచ్చింది. తద్వారా ఆ జంతువు కూడా మరణించింది కాబట్టి మన పాప శిక్ష మన మీద నుండి తొలగిపోయి ఆ జంతువు మీదకి వెళ్ళిపోయింది. దానికి సాదృశ్యంగా యేసుక్రీస్తు ప్రభు తన దేవుని గొర్రెపిల్లగా రావటానికి కారణం అదే.
కదండి, గొర్రెపిల్లగా వచ్చాడు. అంటే ప్రధాన యాజకుడి కంటే కూడా తక్కువ స్థాయిలో వచ్చాడు. ప్రధాన యాజకుడు ఏం చేసేవాడు? ప్రజల పక్షం వారు తెచ్చిన జంతు బలులను అర్పించేవాడు. ఎవరికి పరీక్షించడం ఆయన పని అంతే, చేసి కట్ చేయటం, ప్రభువుకి అర్పించడం ప్రజల పక్షంగా. అయితే యేసుక్రీస్తు ప్రభు పాప పరిహారార్థ బలిగా దేవుని గొర్రెపిల్లగా వచ్చి తన్ను తాను అర్పించుకుని బలిగా రక్తము కార్చి చనిపోయాడు. అంటే మానవాళి యొక్క పాప శిక్ష మరణం తన మీద పడింది, తన రక్తం కార్చబడింది, ఆ రక్తం చేత మనకు విమోచన కలిగింది. పాప శిక్ష మరణం నుంచి ఏం చేసాం? లేదు. అంటే యేసు ప్రభు ప్రజల పక్షంగా పనిచేశాడు, యాజకుడిగా దేవుని పక్షంగా పనిచేస్తాడు. అటు టూ సైడ్స్ అన్నమాట. ప్రధాన యాజకుని పని ఏంటి? ప్రజల పక్షంగా దేవునికి సేవ చేస్తాడు, ప్రజల పక్షంగా దేవునికి సేవ చేస్తాడు.
దేవుని
ప్రవక్త పని ఏంటి?
దేవుడు చెప్పమన్న
దేవుడు చెప్పిన మాటలు ప్రజలకి అంతే.
చెప్పమని
అందుకనే ఏం చేయలేదు. అందుకనే యేసుక్రీస్తు ప్రభు రూపాంతర కొండ మీద ఉన్నప్పుడు ఎవరు వచ్చారు?
మోషే, ఏలియా.
మోషే వచ్చాడు, ఏలియా వచ్చాడు. ఏలియా మోషే ఏం చేశాడు? ధర్మశాస్త్రం ఏం చేసింది? పాపం చేసిన వాడిని రక్షించలేకపోయింది. రక్షించగలిగిందా? చివరికి నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు. ఆ బలులు ఏం చేశారు? పాపాలను తీసివేయలేకపోయింది. పదే పదే చేస్తూ ఉండేవారు. ఇప్పుడు మనకు అది లేదు. క్రీస్తు యేసులో ఒప్పుకున్నాం, పోయింది పాపం, విశ్వాసం ద్వారా పోయింది. అంటే సంబంధాన్ని కాపాడుకోవటానికి మాత్రమే అనుదిన జీవితంలో అపవిత్రతకి గురి కాకుండా ఎప్పటికప్పుడు సరి చేసుకోవటానికి అవకాశం ఇచ్చారు. యేసుక్రీస్తు ప్రభులో జన్మ పాపం పూర్తిగా పోయింది, కర్మ పాపం కొనసాగుతుంది. ఎప్పటికప్పుడు దాన్ని ఏం చేసుకోవాలి? విశ్వాసాన్ని కోల్పోకుండా చూసుకోవాలి. ఓకేనా? అయితే ఆయన పేరు ఏం పేరు? ఏలియా. ఏలియా చెప్పగలడే కానీ మనుషుల్ని మార్చలేడు. అందుకనే వాళ్ళిద్దరూ వెళ్ళిపోయారు. మిగిలింది ఎవరండి? అప్పుడు దేవుడు చెప్పాడు, మోషే వలన కాదు, ఏలియా వలన కాదు మీ రక్షణ, ఎవరి వలన అంటే ధర్మశాస్త్ర సంబంధ పాత నిబంధనలు ఉన్న ధర్మశాస్త్రాన్ని బట్టి కాదు, పాత నిబంధనలు ఉన్న ప్రవక్తలను బట్టి కాదు. ప్రవక్తలు ఎవరి గురించి చెప్పారు? యేసు ప్రభు గురించి చెప్పారు. ఈయనే నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించున్నాను, ఈయన మాట వినుడి. అతి దినాల్లో ఎవరి ద్వారా మాట్లాడుతూ వచ్చాడు? యేసు ప్రభు. సో యేసు ప్రభు యొక్క పని ఏంటంటే ఇటు మనుషుల్ని దేవుని యొద్దకు తీసుకురావటానికి, సో దేవుణ్ణి పాపిని సమాధానపరచడానికి రెండంతల పరిచర్య ఎవరు చేశారు?
గొర్రెపిల్ల ఆయన అయ్యాడు, యాజకుడు కూడా, ప్రధాన యాజకుడు కూడా ఆయన అయ్యాడు. అయితే పాత నిబంధనలో బలమైన పరిచర్య ఉందా? కొత్త నిబంధనలో బల పరిచర్య ఉందా? బలమైంది అక్కడ అస్థిరమైంది, ఇక్కడ స్థిరమైంది. అక్కడ మార్చబడ్డారు, ఇక్కడ అక్కడ యాజకులు మార్చబడ్డారా లేదా? ఇక్కడ అహరోను ఎంతకాలం చేశాడు? కొంతకాలం. ఇక్కడ మార్చబడిన పరిచర్య, యేసుక్రీస్తు ప్రభుది మార్చబడిన పరిచర్య. పాత నిబంధన ఇప్పుడు ఏది గొప్ప చెప్పండి? కొత్త నిబంధన మనది గొప్ప. కాబట్టి ఆంతర్యంలో కార్యం చేసి జాగ్రత్తగా మనం చూసుకోవాలి. అందుకనే పాత నిబంధనలో ఏ రీతిగా జరుగుతూ వచ్చిందో అది ఎంత వీకో ఇది ఎంత స్ట్రాంగో గుర్తుపెట్టుకుని మనం కూడా యాజక ధర్మానికి అంత ఘనత ఇవ్వాలి. ఇప్పుడు ప్రధాన యాజకుడైన యేసుక్రీస్తు ప్రభు ద్వారా మనం కూడా ఏమయ్యాం? యాజకులయ్యాం. మనం దేవుని పిల్లలు అంటే ఎవరు? యాజకులు. అహరోను పిల్లలైతే ఎవరు? యాజకులు. అయితే అహరోను సంతతి వారు అక్కడ లేవి గోత్రికులు, వారు మాత్రమే యాజక ధర్మం చేయటానికి. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు ద్వారా దేవుని పిల్లలమైన మనమంతా కూడా ఎవరమండి? యాజక సమూహము. యాజక సమూహం. సో గుర్తుపెట్టుకోవాలి. సో ఒక యాజక ధర్మం, ఆ యాజక ధర్మం ఏంటనేది కూడా ఏం చేయాలి? ఆరాధన. యాజక ధర్మం ఏంటి? అనేకసార్లు చెప్పాం. దేవాలయానికి రావటం. యాజకుల ఆలయం అంటే ఇది యాజకుల ఆలయం, దేవుని మందిరానికి రావాలి, సహవాసం కలిగి ఉండాలి. అందరూ యాజకులు యేసు ప్రభువుని నమ్ముకున్నవాళ్ళు. వచ్చి ఏం చేయాలంటే దేవుని ఆరాధన చేయాలి. వచ్చి ఏం చేయాలంటే ప్రార్థన, విజ్ఞాపనలు, యాచనలు చేయాలి. దేని కొరకు చేయాలని చెప్పబడుతుంది, దాని కొరకు చేయాలి. లేఖనాలను సరిగ్గా నేర్చుకోవాలి కదా. పాత నిబంధన వారి పట్ల ఇది చేసావు, అది చేసావు, ఇది చేసావు, విడిపించావు, నడిపించావు ఇశ్రాయేల్ని, నీకు వందనాలు కాదు. వాళ్ళు నడిపించాడు, ఓకే, అదే ప్రకారం నన్ను కూడా విడిపించావు, నీకు వందనాలని చెప్పాలి. దానికంటే శ్రేష్టమైన రీతిగా నన్ను విడిపించావని చెప్పాలి కదా. వారిని నీ సొంత రక్తంతో నన్ను విమోచించావని చెప్పాలి. వాళ్ళు విమోచన బట్టి వాళ్ళు పాట పాడుకున్నారు, దేవుని స్తుతించారు, దేవుని ఆరాధించారు, కనపరిచారు, అయిపోయింది. నీ సంగతి ఏంటి? వాళ్ళని చేసావు, వందనాలు, అది చెప్తే చెప్పు. కానీ ఆ ప్రకారము నీవు నేను కూడా ఏం చేసాం? విడుదల.
సో లేఖనాలను సరిగా గ్రహించే విషయంలోనే తప్పిపోతుంది. ఈవెన్ పాత నిబంధన కంటే కూడా బలహీనమైన రీతిగా ఉంది ఈ లోకం, ఈ దినాల్లో సంఘం. ఎందుకంటే సరైన గ్రహింపు లేకుండా తొందరతో ఏదో చెప్పుకోవటం, అక్కడ ఉన్న కనెక్షన్ ఒకటి చెప్పేది ఇంకోటి, బోధకులు అట్లా వదిలేస్తే చాలు అందరు చెప్తానే ఉంటారు. అక్కడ ఉన్న కనెక్షన్ ఒకటి చెప్పేది ఇంకోటి. అర్థమవుతుందండి? సరే, వాటి జోలికి నేను వెళ్ళను ఇప్పుడు, తర్వాత చెప్తాం. తాను కూడా బలహీనత చేత ఆవరింపబడి ఉన్నందున అతడు ఏమీ తెలియని వారి ఎడలను, త్రోవ తప్పిన వారి ఎడలను
తాళిని చూపగలవాడై
ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభు కూడా ఏం చేయాలి? తెలియని వారి ఎడల, తెలిసిన వారి ఎడల తాళిమి చూపిస్తున్నాడు లేదా? తెలియని వారిని ఏం చేస్తున్నాడు? దినమల్ల చేయి చాపి, లేకపోతే తెలిసిన వారు ఏం చేస్తున్నారంటే వెళ్ళి, అది కూడా యాజక ధర్మం, సువార్త చేయటం కూడా యాజక ధర్మం. యేసు ప్రభుని ఎరిగిన వారు ఏం చేస్తున్నారంటే, అయ్యా యేసు ప్రభుని నమ్ముకోండి, వారు తిట్టినా సరే, కొట్టినా సరే, ఏం చేసినా సరే, అవమానపరిచినా సరే వీళ్ళు ఏం చేస్తున్నారు? ఇప్పుడు ప్రస్తుతానికి మనం యాజక ధర్మం చేయాలి. ఓకే, అది తర్వాత ఆ హేతువు చేత ప్రజల కొరకు ఎలాగో అలాగే తన కొరకును పాపముల నిమిత్తం అర్పణములు చేయవలసిన వాడై ఉన్నాడు. యాజకులు కూడా ఏం చేయాలండి?
తన కొరకు పాపము
తన కొరకు కూడా అర్పించారు. యేసుక్రీస్తు ప్రభు తన కొరకు అర్పించలేదు, ఎవరి కొరకు? మన కొరకు అర్పించుకున్నాడు. అది తన కొరకు అర్పించలేదు, మన కొరకు అర్పించుకున్నాడు. సో ఇటువంటి శ్రేష్టమైన యాజకత్వంలో మనం యేసు ప్రభులో శాశ్వతమైన యాజకత్వంలో ఒకే బలి ద్వారా జీవితకాలం అంతా కూడా మన పాప పరిహారము జరిగిస్తూ వచ్చాడు. జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి అప్పుడప్పుడు తప్పిపోతున్న సమయాల్లో కూడా మనం ఒప్పుకొని విడిచిపెట్టి కనికరాన్ని పొంది యేసు రక్తంలో కడగబడి కొనసాగాలి. అయితే ఇప్పుడు కేవలం దేవుని పిల్లలం కాదు, దేవుని పిల్లలం అయితే ఎవరు అండి? యాజకులు. యాజక ధర్మం చేయాలా వద్దా? చేయాలి. చేయాలంటే ఏం చేయాలి? దేవుని మందిరానికి రావాలి, వాక్యం సరిగా వినాలి, ఆరాధన చేయాలి, ప్రార్థన చేయాలి, ఇంకా ఏంది లోకంలోకి వెళ్ళి సువార్త చెప్పాలి. తర్వాత
మరియు ఎవడును ఈ ఘనత తనకు తానే వహించుకొనడు గాని అహరోను పిలువబడినట్టుగా దేవుని చేత పిలువబడిన వాడై ఈ ఘనత పొందెను.
మరియు చూసారు, దేవుడు పిలిస్తేనే ఆ పరిచర్య చేయాలి. నువ్వు ఎక్కడైనా జాబ్ చేయాలంటే ఏం చేయాలి?
నీవు ఎక్కడైనా ఉద్యోగం చేయాలి, నేను MA BF ఏదో చదివేశాను కాబట్టి నేను ఆంధ్ర బ్యాంక్లో జాబ్ చేస్తానని కుదురుతుందా? ఏం కావాలి? You need to get a call letter, an interview, selection, appointment. ఇంత ప్రాసెస్. అయితే ఇక్కడ అన్నింటిలో కూడా ఈవెన్ మనల్ని కూడా దేవుడు క్రీస్తు యేసులో ఏం చేశాడు? పిలిచాడు. తన పిల్లలుగా ఉండుటకు పిలిచాడు, తనకి యాజకులుగా ఉండుటకు పిలిచాడు. ఓకే, సో ఈ పిలుపు, ఆ పిలుపు చాలా ఘనతతో కూడింది. ఓకేనండి. సాధనాల్లో ఆ ఘనత ఎవరికి కలిగింది? అహరోనికి కలిగింది. ఎట్ల ఘనత? నిర్గమకాండం 29 తర్వాత చూసుకోండి, పర్వాలేదు. అక్కడ మోషేకి అంత ఘనత లేదండి, అహరోనికి ఘనత ఉంది. మోషేకి దేవుడు చెప్తాడు, ప్రధాన యాజక వస్త్రాలు కుట్టి తనకు తన కుమారులకి ధరించు, అహరోనికి తన కుమారులకి అని చెప్తాడు. ఏమొచ్చినాయండి? ప్రధాన యాజకునికి ప్రత్యేకమైన వస్త్రాలు ఘనత. సో ఈనాడు మనకు కూడా ఆ వస్త్రాలు యేసుక్రీస్తు ప్రభువే మనకి వస్త్రంగా ఉన్నాడు, ప్రశస్త వస్త్రంగా ఉన్నాడు, యాజక వస్త్రంగా ఉన్నాడు మనకి. కాబట్టి యాజకులుగా ఉండేది గొప్ప ఘనత. ఓకే, ఆ ఘనత ఎవరు పొందుతారు చెప్పండి చూద్దాం. ఎవరైతే ఆ పని చేస్తారో, యాజక ధర్మం జరిగిస్తారో వారికి ఆ ఘనత అనేది ఉంటుంది. సో అందుకనే మనం పిలువబడ్డాం. అందుకనే 5వ వచనం చూస్తే, అటువలే క్రీస్తు కూడా
క్రీస్తు కూడా ప్రధాన యాజకుడగుటకు తన్ను తానే మహిమపరచుకొనలేదు గాని, నీవు నా కుమారుడవు, నేను నేడు నిన్ను కని ఉన్నాను అని ఆయనతో చెప్పిన వాడే ఆయనను మహిమపరిచెను. ఆ ప్రకారమే నీవు మెల్కీసెదెకు యొక్క క్రమం చొప్పున నిరంతరము యాజకుడవై ఉన్నావు అని మరి ఒక చోట చెప్పుచున్నాడు.
చూసారండి, కీర్తన 110లో ఉంటుంది, మొదటి వచనంలో, తర్వాత చూసుకోండి. నిరంతరము మెల్కీసెదెకు క్రమం అంటే మెల్కీసెదెకు కూడా నిరంతరం, ఆయన కూడా దేవుని కుమారుడే. ఆయనకి జనన మరణాలు లేని వారు ఎవరండి? దేవుని కుమారుడు. అట్లా ప్రత్యక్షమయ్యాడు. మెల్కీసెదెకు మొట్టమొదటిగా ఎవరికి ప్రత్యక్షమయ్యాడు? అబ్రహాంకి ప్రత్యక్షమయ్యాడు. చూసారా? అంటే అబ్రహాము దగ్గర నుంచి ప్రధాన యాజకత్వం ఉందా లేదా? అప్పుడు అక్కడ ఇంకా ధర్మశాస్త్రం లేదు కాబట్టి అప్పుడేమైంది? తాను ఈ రీతిగా మెల్కీసెదెకు క్రమం ప్రకారం వచ్చాడు.
ఆ క్రమం ప్రకారమే యేసుక్రీస్తు ప్రభు వచ్చాడు. అంటే ఇప్పుడు అబ్రహాముకి ఎటువంటి ప్రధాన యాజకత్వం దొరికిందో క్రీస్తులో మనకు కూడా అదే దొరికింది. కాబట్టి అబ్రహాము వంటి వారమయ్యామో లేదా, అబ్రహాం పిల్లలు అయ్యామో లేదా, అది సంగతి. ఇటువంటి ఘనత వచ్చింది. అంటే ఈవెన్ ఇస్రాయేలీలు కూడా అహరోన్ లాంటి వాళ్ళని పొందారు. అబ్రహాం ఎవరిని పొందాడు? మెల్కీసెదెకు, నిరంతరము ఉండే జనన మరణాలు లేనటువంటి. మనకు కూడా అదే కదా, మధ్యలో వాళ్ళకి లేదు కదా. కాబట్టి అబ్రహాం వంటి ఘనత మనకి యేసుక్రీస్తు ప్రభు ద్వారా వచ్చిందా లేదా? అందుకనే ఆ ప్రధాన యాజకుని ద్వారా యాజకుని మనం వినియోగించుకోవాలి. ఆయన మన కొరకు ఏం చేస్తున్నాడంటే ప్రధాన యాజకుడు నిరంతరము విజ్ఞాపన చేస్తున్నాడు. తర్వాత కాబట్టి మిగిలిన విషయాలు తర్వాత చూసుకుందాం. ఇప్పుడు ప్రధాన యాజకత్వం గురించి, దాని పిలుపు, నిర్ణయాలు, పరిచర్య ఏంటో ఇవన్నీ కూడా చూసుకున్నాం. ఆ ప్రకారము వాటిని గుర్తుపెట్టుకుని దాన్ని అభ్యాసం చేయాలి. ఎప్పుడు కూడా ప్రార్థన చేయాలంటే, దేవుని మందిరానికి రావాలంటే, సువార్త చెప్పాలంటే దూరంగా ఉండకూడదు. దూరంగా ఉన్నప్పుడు నీకు ఇచ్చిన పరిచర్యను నువ్వు నిర్లక్ష్యం చేస్తున్నావు, నీకు ఇచ్చిన ఘనతను నువ్వు పాడు ఘనహీనంగా చేసుకుంటున్నావు. అట్లా చేసుకోకూడదు. మీరంతా మంచోళ్ళు వస్తున్నారు, క్రమంగా వస్తున్నారు, ఇంకా కొద్దిగా శ్రద్ధ పెంచుకోవాలి. ఆ ప్రకారం కొనసాగి మన జీవిత కాలంలో దేవుడిచ్చిన ఈ పిలుపు, ఈ పరిచర్యను సంపూర్ణం చేసుకుని శాశ్వతమైన ఘనత గౌరవాల కొరకు, పరలోకంలో దేవుడిచ్చే ఘనత కొరకు మనం సిద్ధపడాలి. ప్రార్థనలోకి వెళ్దాం.